గులాబీ దళపతి కేసీఆర్ పై ఆ పార్టీ నేత ktr ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. సీఎం అనే రెండు అక్షరాల కన్నా కేసీఆర్ అనే మూడు అక్షరాలే పవర్ఫుల్ అని brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో మా పోరాట పటిమ చూశారని, రానున్న రోజుల్లో కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండని వ్యాఖ్యానించారు. ఫిబ్రవరిలో ఆయన ప్రజల మధ్యకు వస్తారని తెలిపారు. తెలంగాణ గలం బలం brs అని ktr అన్నారు. త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ పార్టీని గెలిపించుకుందామని ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమావేశంలో పిలుపునిచ్చారు ktr. లోక్సభ నియోజకవర్గాల సమీక్షలు ముగియగానే అసెంబ్లీ వారీగా సమీక్షలుంటాయని వెల్లడించారు. త్వరలోనే రాష్ట్ర జిల్లా కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి సమావేశాలు తప్పకుండా నిర్వహిస్తామన్నారు. ఖమ్మం సీటు ఖచ్చితంగా గెలవాల్సిందే అని స్పష్టం చేశారు ktr. గులాబీ దళపతి కేసీఆర్ పై ఆ పార్టీ నేత ktr ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. సీఎం అనే రెండు అక్షరాల కన్నా కేసీఆర్ అనే మూడు అక్షరాలే పవర్ఫుల్ అని brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో మా పోరాట పటిమ చూశారని, రానున్న రోజుల్లో కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండని వ్యాఖ్యానించారు. ఫిబ్రవరిలో ఆయన ప్రజల మధ్యకు వస్తారని తెలిపారు ktr. ఇక తెలంగాణ గలం బలం brs అని ktr అన్నారు. త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ పార్టీని గెలిపించుకుందామని ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి సమావేశంలో పిలుపునిచ్చారు. ఇక లోక్సభ నియోజకవర్గాల సమీక్షలు ముగియగానే అసెంబ్లీల వారీగా సమీక్షలుంటాయని వెల్లడించారు. త్వరలోనే రాష్ట్ర జిల్లా కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి సమావేశాలు తప్పకుండా నిర్వహిస్తామన్నారు. ఖమ్మం సీటు ఖచ్చితంగా గెలవాల్సిందే అని స్పష్టం చేశారు ktr.